కాశీం రజ్వీ సేన రజాకార్ల పీడ కూడా రైతాంగాన్ని వేధించింది. దొడ్డి కొమరయ్య మరణం మూడు వందల నుంచి నాలుగు వందల గ్రామాలను కుదిపేసింది. ప్రజలంతా గ్రామాలలో ఏకమై వెట్టి గురించి, జమీందారులకు చెల్లించే శిస్తుల గురించి చర్చించుకున్నారు. కొమరయ్యను కాల్చి చంపిన కడివెండింగ్ గ్రామానికి దగ్గరే ఉన్న ఒక గ్రామంలో రెండు వందల ఎకరాలను స్వాధీనం చేసుకుని పేదలకు పంచారు ఉద్యమకారులు. కానీ ఇది పెద్ద ప్రక్రియ. జమీందారుల భూములను ఆక్రమించడం, పేదలకు పంచడం, వాటిని వారు నిలబెట్టుకోవడం పెద్ద సమస్య కాబట్టి ఇంటికి ఒక పురుషుడు వంతున ఉద్యమంలోకి వచ్చారు. ఇక నిజాం ప్రభుత్వం దేశ్ముఖ్లు జమీందారుల వెనకే ఉంది. ఈ ఘర్షణ పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి మొదలైంది. గ్రామ రాజ్యాలు ఇదంతా పర్యవేక్షించేవి. జనంలో ఐక్యత కూడా పటిష్టంగా ఉంది. పంతొమ్మిది వందల నలభై ఆరు నవంబర్లో మట్టారెడ్డి అనే రైతులు జమీందారులు మనుషులు చంపితే వేలాది మంది అంత్యక్రియలకు హాజరై సంఘీభావం ప్రకటించారు. గొరిల్లా పోరాట పంతాలో ఉద్యమం సాగింది. ఊరి మధ్యలో ఒక పెద్ద డప్పు ఉంచేవారు. ప్రమాదం ముందుకు వస్తుంటే దానిని మోగించేవారు. పురుషులు స్త్రీలు అంతా వచ్చి ఎదురు నిలిచేవారు. రాళ్లు, కారం కూడా ఆయుధాలుగా ఉపయోగించేవారు. కరపత్రాలు, పాటల బృందాలు, బుర్రకథ దళాలు, గొల్ల సుద్దుల ద్వారా ఉద్యమ ప్రచారం జరిగింది.